రాత్రి సమయాల్లో తరచూ రోడ్డు ప్రమాదాలకు గురవుతున్న పశువులను కాపాడేందుకు పెద్దపల్లి పోలీసులు వినూత్న ఆలోచన చేశారు. పెద్దపల్లి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణంలో తిరుగుతున్న పశువుల కొమ్ములు, మెడకు రేడియం స్టిక్కర్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ రోడ్ల మీద పశువులు స్వేచ్ఛగా తిరుగుతుంటాయని, దీంతో రాత్రి సమయాల్లో కొన్నిసార్లు ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. పశువులను తప్పించబోయి వాహనదారులు కూడా ప్రమాదాలకు గురవుతున్నట్టు తెలిపారు. పశువులతో పాటు వాహనదారుల సేఫ్టీ కోసం పశువుల కొమ్ములు, మెడకు రేడియం ఏర్పాటు చేసినట్టు తెలిపారు.
ఈరోజు పెద్దపల్లి పట్టణంలో రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా గౌరవ సిపి రామగుండం శ్రీనివాసులు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు ట్రాఫిక్ ఏసీపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు పట్టణంలో తిరుగుతున్నటువంటి పశువులు ఎవరైతే యజమానులు లేకుండానో అట్లా ఉన్నటువంటి పశువులు రోడ్ల మీద తిరగడం వల్ల మోటార్ సైకిళ్ళకి కావచ్చు, ఇతర వాహనాలకు రాత్రి సమయంలో అవి కనబడకుండా, అవి రోడ్డు మీద పడుకొని ఉంటే కనబడకుండా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. వాటిని ఐడెంటిఫై చేయడానికి కోసం వాటి కొమ్ములకు, మెడలో రిఫ్లెక్టెడ్ రేడియం స్టిక్కర్స్ అప్లై చేయడం జరిగింది. దూరం నుంచి లైట్ పడ్డట్టయితే రిఫ్లెక్ట్ అయ్యి అక్కడ ఒక పశువు ఉన్నదని, ఇంకేదైనా ఉన్నదని చెప్పేసి ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రమాదాల్ని నివారించే ఉద్దేశంతో వాటి యొక్క పశువులకి కొమ్ములకి అట్లాగే మెడలో ఈ రిఫ్లెక్టెడ్ రేడియమ్స్ అతికించడం జరిగింది. అందరి వాహనదారులందరికీ, ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఎటువంటి ప్రమాదాలు లేకుండా.